మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటలను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్యంలోకి వెళ్దాం. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించి వినుచుండగా ప్రభువా, మీరే మమ్మల్ని బలపరచండి, నీ అభిషేకముతో దీవించండి. మాలో ఉన్నటువంటి బలహీనతల నుంచి, మాలో ఉన్నటువంటి అనారోగ్యాల నుంచి మీరే మమ్మల్ని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. నీ వాక్య సారాంశమే సత్యము. నీ వాక్యములో నాయన ప్రభా జీవమున్నది, నీ వాక్యములో నాయన స్వస్థత ఉన్నది, నీ వాక్యములో అద్భుతాలు ఉన్నాయి. నీవే కృప చూపమని ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరు దీవించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వినయంతో అడిగి వేడుకొని పొందుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటను మనం ధ్యానిస్తే, మనము ఈ యొక్క లోకములో ఎలా ఉన్నాము అనేది మనం చూస్తే, సరదాగా మనము లవ్, ప్రేమ, యేసే మనకు చూపించినటువంటి ప్రేమను, అలాగే మనం సంపాదించుకున్నటువంటి ధనాన్ని పక్కన పెట్టి ఈ రెండింటికి మనము పోటీ పెడితే ఎంతమంది దేనికి ఓటేస్తారనేది మనం చూసినట్లయితే 100కి 100%కి సుమారుగా 90% అందరూ కూడా దేనికి ఓటేస్తారంటే ధనముకే ఓటేస్తారు తప్ప ప్రేమకు ఓటేయరు. మిగిలిన 10% నిజానికి ప్రేమ తెలిసిన వారు, క్రీస్తు ప్రేమను అంగీకరించిన వారు ఆ 10% ప్రేమకు ఓటేస్తారు. మొత్తానికి ధనమే గెలుస్తుంది తప్ప ప్రేమ ఎక్కడ కూడా గెలవదు. చిన్నప్పుడు మన పేరెంట్స్ మనల్ని అడిగేవారు, నానా నన్ను ఎంత ప్రేమిస్తున్నావు నానా అని అడిగితే మనం చెప్పేవాళ్ళం చిన్నప్పుడు, ఎంత ప్రేమిస్తున్నాను మమ్మీ, ఎంత ప్రేమిస్తున్నాను డాడీ అని చెప్పేవాళ్ళు. అయితే ఆ ప్రేమ ఏమైపోతుంది రాను రాను అని మనం చూసినట్లయితే, వారు సరదాగా అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు వీరందరూ ఒకే ఇంట్లో ఉంటూ, ఒకే మంచం మీద పడుకుంటూ, ఒకే కంచంలో తింటూ, సరదాగా కొట్టుకుంటూ, ఆడుకుంటూ, పాడుకుంటూ, చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవిస్తున్నటువంటి ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, ఆ లవ్ అండ్ అటాచ్మెంట్స్ పెళ్ళిళ్ళు అయ్యాక ఏమైపోతున్నాయో తెలియట్లేదు. స్వార్థము బాగా పెరిగిపోతుంది. నేను, నా ఇల్లు, నా సంపాదన, నా భార్య, నా పిల్లలు, దీన్నే చూస్తున్నారు తప్ప ప్రేమను ఎక్కడ కూడా కన్సిడర్లో తీసుకోవట్లేదు. దాని వైపు కూడా ఎవరు వెళ్ళట్లేదు.
అన్నయ్య మీద తమ్ముడికి ప్రేమ లేదు, అలాగే తమ్ముడి మీద అన్నయ్యకి ప్రేమ లేదు, అక్క మీద చెల్లికి ప్రేమ లేదు, చెల్లి మీద అక్కకి ప్రేమ లేదు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా పిల్లలకు తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండట్లేదు. ఎందుకంటే కనీ పెంచి ఇంత స్థితికి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా సరైన పోషణ చేయలేని వాళ్ళు ఈ రోజుల్లో చాలా మంది మనకు కనిపిస్తున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విధంగా చెప్పాలంటే పిల్లలు అలా తయారవడానికి కూడా కారణము పేరెంట్స్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే పెద్దోడని పెద్దదని వారిని ఒకలాగా, చిన్నోడని చిన్నదని వీరిని ఒకలాగా వ్యత్యాసాలతో చిన్నప్పుడు పేరెంట్స్ చూడటం వల్ల వారు పెద్దవాళ్ళు అయిన తర్వాత డాడీ నన్ను సరిగా చూడలేదు, మమ్మీ నన్ను సరిగా చూడలేదని ఈ పగ కక్ష పెట్టుకొని మధ్యలోనే పిల్లలు ఏమైపోతున్నారంటే కక్షతో విడిపోయే పరిస్థితులు కూడా చాలా కుటుంబాల్లో మనం చూస్తున్నాం. వీరి యొక్క పరిస్థితి చూస్తే మనకు యాకోబు ఏశావు మనకు కనబడతారు. వారిని వారి తల్లిదండ్రులు అలాగే పెంచారు. ఏశావు యాకోబు యొక్క తల్లిదండ్రులు ఎవరు? ఇస్సాకు, రెబెకా. ఇస్సాకుకేమో ఏశావు అంటే ఇష్టం బాగా, అంతగా యాకోబును పట్టించుకోలేదు ఇస్సాకు. అలాగే తల్లి అయినటువంటి రెబెకాకు చిన్నోడని యాకోబు అంటే ఇష్టం, పెద్దోడిని అంతగా పట్టించుకోలేదు. వీరు ఇలాగా వారి యొక్క స్వార్థ ప్రేమతో పిల్లల్ని పెంచడం వల్ల అది వారు చూస్తూ చూస్తూ పెరిగారేమో, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ యొక్క తల్లిదండ్రులు చూపించినటువంటి ఆ స్వార్థ ప్రేమతో ఏమైపోయారంటే 20 సంవత్సరాలు విడిపోయారు. చివరికి చంపుకోవడానికి కూడా సిద్ధమైపోయారండి. అట్లా తల్లిదండ్రులు ఒక విధంగా పిల్లలు చెడిపోవడానికి కూడా కారణమవుతుంది. ఈ రోజుల్లో ఎవరిని పిలిచి నీకు డబ్బు కావాలా, నీ అన్నయ్య మీద, నీ చెల్లి మీద, నీ అక్క మీద ప్రేమ కావాలంటే ఎవరు దేనికి కోరుకుంటారండి? ఇందాక మనం ఆ ఓటింగ్ పెట్టినట్లుగా ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రేమ ఎవరికి కావాలి అంటారు. డబ్బునే, ఆ ధనాన్నే, ఆ హోదానే, ఆ పలుకుబడినే కోరుకుంటారు. శాశ్వతమైన ప్రేమ వైపుకి ఎవరు వెళ్ళరు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే డబ్బు వైపుకే రోజులు, పరిస్థితులు కూడా దారితీస్తూనే దానినే కోరుకుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను ఎంతగా ప్రేమించాడంటే చాలా గొప్పగా ప్రేమించాడు. అందులో ప్రతి ఒక్కరిని ప్రేమించాడు 12 మందిలో. ఆ 12 మందిలో యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించబోతున్నటువంటి ఇస్కరియోతు యూదానే అని ఆయనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఏ స్వార్థం లేకుండా ఆ మిగిలిన 11 మంది మీద ఎలాంటి ప్రేమ ఉందో, ఇస్కరియోతు యూదా మీద కూడా అదే ప్రేమతో ప్రభు ప్రేమించారు. ఆయన డైరెక్ట్గా గద్దించారు, నన్ను అప్పగింపబోయేవాడు ఇందులో మీలో ఉన్నాడని. డైరెక్ట్గా గద్దించాడు ఆయన, ఇండైరెక్ట్గా గద్దించాడు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రేమలో ఎక్కడ కూడా మార్పు లేదు. కానీ ఇస్కరియోతు యూదాలో మార్పు వచ్చింది. డబ్బు కొరకు ప్రేమమైన పక్కన పెట్టేశాడు, కరుణామైన పక్కన పెట్టేశాడు. దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని డబ్బు కొరకు ప్రేమను చూడలేదు, ఆయనను అమ్మేశాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దావీదు రాజుగా ఉన్నప్పుడు దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముకి ఆ రాజ్యం మీద మక్కువ వచ్చింది. ఈ రాజ్యాన్ని నేను ఈ రాజ్యానికి నేనే రాజునవ్వాలని దావీదు మీద తిరగబడ్డాడు. దావీదు ఏం చేశాడంటే కొడుకు మీద ఉన్న ప్రేమతో అడవులకు పారిపోతున్నాడు. కానీ ఈ యొక్క అబ్షాలోము దావీదును తరుముతూనే ఉన్నాడు. చూసారా, రాజ్యకాంక్షతో అబ్షాలోము తండ్రిని చంపాలనుకున్నాడు. కొడుకు మీద ఉన్న ప్రేమతో దావీదు అడవులకు పారిపోయాడు. ఎక్కడ ప్రేమకు విలువ ఉంది? ఎక్కడ ప్రేమకు విలువ లేదు. మూడోదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క 3.5 సంవత్సరాలు ఇల్లు విడిచి ఆయన ఏం చేశారు? సువార్త పని మీద చాలా బిజీగా తిరుగుతూ ఉన్నాడు ఆయన. అలాగే ఆయనకి మరియమ్మకు యోసేపుకు పుట్టినటువంటి బయలాజికల్ పిల్లలు కూడా ఉన్నారు, సన్స్ ఉన్నారు. వారికి కడుపును పుట్టిన బిడ్డలు. వారు ఒకనొక సమయంలో యేసుక్రీస్తు ప్రభు మీద మరి ఎందుకో వారికి అసూయ. ఎందుకంటే ఆయనకు ఎక్కువగా ఫాలోవర్స్ అయిపోతున్నారని, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ రెడ్ కార్పెట్ welcome జరుగుతుందని, ఆయన అందరూ ఆదరిస్తున్నారని, ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడని, ఈయన్ని ఎలాగైనా సరే మనం ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనుకుని ఉన్నారేమో బహుశా. మనకి ఈ మాటలు యోహాను సువార్తలో 7వ అధ్యాయము మొదటి నుంచి 9వ వచనంలో మనకి కనబడతాయి. యూదుల పర్ణశాల పండుగలో యేసుక్రీస్తు ప్రభు వారిని చంపాలని ప్లాన్ చేశారట అక్కడున్న పరిసయ్యులు, శాస్త్రులు, అక్కడున్న యూదులు, రోమా సైనికులు అందరూ కూడా. ఈ వార్త తమ్ముళ్ళకి తెలుసు. తమ్ముళ్ళకి తెలిసి ఇంటి దగ్గర ఉన్నటువంటి యేసు ప్రభు దగ్గరికి వచ్చి అంటారు, నీకు ప్రజాదరణ కావాలి కదా, వెళ్ళు, అక్కడికి వెళ్ళు, నీ శిష్యులు కూడా అక్కడే ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు వారితో చాలా కూల్గా మాట్లాడారండి. యోహాను సువార్త 7వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది, మీరు వెళ్ళండి, నా సమయం ఇంకాను రాలేదని కూల్గా చెప్పారు. చాలా కూల్గా చెప్పారు. ఆయన మీద కానీ అన్నయ్య, మా అన్నయ్య అని ప్రేమ ఉండుంటే, అన్నయ్య నిన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారన్నయ్య, నువ్వు అస్సలు వెళ్ళొద్దు అన్నయ్య అని ప్రేమతో ఆపేవాళ్ళు. కానీ ఆయన మీద ప్రేమ లేదు, ఆయన చచ్చిపోతే మాకేంటి, ఆయన ఎలా పోతే మాకేంటి అనుకున్నారు కనుకనే ఆయనను చంపాలని తెలిసినప్పటికీ కూడా ప్లాన్ ఉందని కూడా ఆయన బయటకు పంపాలని ప్రయత్నించారు. ఎక్కడ ఉందా వాళ్ళకి ప్రేమ?
వారిలో ప్రేమ లేదు, ప్రేమ లోపించింది. అలాగే ప్రస్తుత కాలంలో కూడా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి ప్రేమ లేదు. ఆస్తే కావాలి, ఆస్తి కొరకు ఏదైనా చేస్తున్నారు. చివరికి చంపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు, చంపడానికి కూడా వెనుక తిరగట్లేదు, చంపేస్తున్నారు కూడా. సమాజం కూడా అలానే ఉంది. ప్రేమకు ఎక్కడ కూడా చోటు లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా. అంతా డబ్బు డబ్బు డబ్బు, ఆస్తి, ఐశ్వర్యము దీన్నే చూస్తున్నారు తప్ప ప్రేమను ఎక్కడ కూడా చూడట్లేదు. 133వ కీర్తనలు ఉంటుంది కదా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంత మనోహరం అని చెప్తాడు. ఆ యొక్క ఐక్యత దగ్గర ఏముంటుందంట? ఆశీర్వాదము, శాశ్వత జీవము ఐక్యత ఉన్న చోట ఉంటుందంట. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీలో అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెల మధ్య కానీ విభేదాలతో విడిపోయి ఉన్నారేమో. ప్రేమగా కలిసి ఉండండి. ప్రేమగా కలిసి ఉన్న చోట ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు. మీ పిల్లల పిల్లలు ఆశీర్వాదకరంగా మార్చబడతారు. అది చూసిన మీ తల్లిదండ్రుల హృదయం ఎంతగా ఉప్పొంగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. పాత సామెత ఒకటి ఉంటుందో తెలుసా మీకు? కలిసి ఉంటే కలదు సుఖము అని పెద్దలు అన్నారు. కలిసి ఉన్న చోట ఎలా ఉంటుందంటే చక్కటి ప్రేమ, ఆప్యాయతలు అది పొర్లు పారుతూ ఉంటాయి. అది చూస్తున్న వారికి హృదయానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ అది లోపించింది ఈరోజు. ప్రేమ ఏం చేస్తుందంటే పగను సమాధి చేస్తుందండి. ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ చిన్న చిన్న డిస్టర్బెన్స్తో మీరు ఒకవేళ విడిపోవచ్చు, మాటలు లేకపోవచ్చు. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని బట్టి ప్రేమ డబ్బా అనేది మనం చూస్తే, ప్రేమ వర్సెస్ డబ్బు అని చూస్తే దాన్ని మనం బ్రేక్ చేయాల. ప్రేమే మనకి నెగ్గాలి తప్ప డబ్బు ఎక్కడ కూడా నెగ్గకూడదు. డబ్బు ఎప్పుడు కూడా శాశ్వతమైనది కాదు. ఈరోజు నా జేబులో ఉండొచ్చు, రేపు నీ జేబులో ఉండొచ్చు, అది చెప్పలేం. కానీ ప్రేమ ఎప్పుడు కూడా మన రక్తములో ఉబుకుతూ ఉంటుంది. అది రక్త సంబంధుల మధ్య ప్రేమ ఒకరికి బాగోపోతే మనసు తట్టుకోలేం, అవునా కదా? మీరే గమనించండి. కాబట్టి ఈ మాటలను బట్టి మీరు కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి, శాశ్వత జీవం కొరకు ప్రయత్నం చేయండి, ఆశీర్వాదం కొరకు అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య చక్కటి సఖ్యతను కోరుకోండి. ప్రభు మీ గృహంలో గొప్ప కార్యాలు చేస్తారు. ఈ మాటలు ప్రభు మనందరి జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.